भारत माता की जय। మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
माता की जय। भारत माता की जय। నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, బండి సంజయ్ అన్న గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న నాయకత్వం.
బీజేపీ గుర్తుకే, బీజేపీ గుర్తుకే.
పడ్డా పడకున్నా కానీ ఇది మాత్రం ఒక్కసారి ఆలోచించుకోండి. ఆడపిల్ల పుడితే 5,000 ఆర్థిక సాయం. బట్ ఏ శుభకార్యాలకు, ఏ కార్యాలకు ఇంకా మీ ముందుంటాం, తోడుంటాం. అండ్ ఏమైనా ఆర్థిక సాయం కావాలన్నా మా నుంచి నిత్యావసర సరుకులైన అవకాశం.
ఓటేసి మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపియాలి. మీ అందరి సపోర్టు సహకారం కంపల్సరీ కావాలి.
కమలం పువ్వు మూడో నంబర్.
అదేవిధంగా
చేసే అభివృద్ధి, ఆడపిల్ల పుడితే 5,000 రూపాయల ఆర్థిక సహాయం, 30వ వార్డులో ఉచిత అంబులెన్స్ సదుపాయం. అంటే ఎప్పటికీ అంబులెన్స్ ఈ 30వ వార్డు నుండి ఎమర్జెన్సీ వార్డు 5 సంవత్సరాల వరకు, 5 సంవత్సరాల వరకు మినరల్ వాటర్ ఫ్రీ. అలాగే 5 సంవత్సరాల వరకు హెల్త్ క్యాంప్. హెల్త్ క్యాంప్ అనేది ప్రతి సంవత్సరం ఒక్కొక్కసారి.
మనకు 30 వార్డులో చిల్డ్రన్ పార్క్ లేదు. మనకి ఏదైనా సాయంత్రం వేళ సేద చేద్దామన్నా కూడా ఏది లేదు కాబట్టి మేము ఒక పార్క్, ఓపెన్ జిమ్ లాగా చేస్తున్నాం. అది కూడా పింఛన్ లేని పింఛను, ఇల్లు లేని వారికి ఇల్లు, మళ్ళీ మన కుటీర పరిశ్రమలు పెట్టుకోవడానికి లోన్ కూడా ఇస్తున్నాం. మన 30 వార్డు అభివృద్ధి ఏంటంటే డ్రైనేజ్ సమస్య మనకు బాగుంది, దానికోసం కూడా పరిష్కారం కూడా చూస్తున్నాం. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఓటేయండి. మీ అందరి సపోర్టు సహకారం కంపల్సరీగా ఉండాలి.
మంది ఎక్కువ ఉన్నారు.
అందరికీ నమస్కారం. 30వ వార్డు ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. 30వ వార్డు భారతీయ జనతా పార్టీ తరపున కర్నె హరీశ రేవంత్ గారు పోటీ చేయడం జరుగుతుంది కమలం పువ్వు ద్వారా. 30వ వార్డు సంబంధించిన అభివృద్ధి పనులు కావచ్చు, వీళ్ళు గెలిచిన తర్వాత రాబో 5 సంవత్సరాల లోపల వీళ్ళు చేసే పనులు ఏవైతే ఉన్నాయో ఒక మేనిఫెస్టో ద్వారా మేము ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మహిళా సంక్షేమం కోసం ఆడపిల్ల పుడితే ఆర్థిక సాయం కింద 5,000 రూపాయలు అందించడం జరుగుతుంది. 30వ వార్డు ప్రజలకు ఉచిత అంబులెన్స్. ఈరోజు పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు అంబులెన్స్ ఛార్జీలు కట్టుకోలేక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకోసం అని చెప్పి ఇక్కడ ఈ వార్డుకు సంబంధించి ప్రత్యేకంగా అంబులెన్స్ను కూడా వీళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు ఉచిత మినరల్ వాటర్ అందించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఉచిత హెల్త్ క్యాంపులు, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు బీపీ, థైరాయిడ్, షుగర్ లాంటి వివిధ వ్యాధులకు సంబంధించి చెకప్లు చేయించుకోవాలంటే బయట డబ్బులకు ఇబ్బంది అయి చెకప్లు చేయించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం ఈ 5 సంవత్సరాలు ప్రతి సంవత్సరం ఉచితంగా హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా విద్య మరియు అవగాహన, 30వ వార్డు విద్యార్థులు మరియు యువత ఎడ్యుకేషన్ క్యాంపులు. ఈ రోజుల్లో యువతకు సరైన అవగాహన లేకుండా పోతూ ఉంది. 10వ తరగతి అయిపోయిన తర్వాత ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్ అయిపోయిన తర్వాత బీటెక్ చేయన్నా, డిగ్రీ చేయన్నా, ఎలాంటి కోర్సులు చేయాలి, ఏ కోర్సు చేస్తే ఏ ఏ జాబ్లకి మనం ఎలిజిబిలిటీ అనేది తెలియక చాలామంది యువత నిరుద్యోగులుగా మిగిలిపోతూ ఉన్నారు. అందుకోసం అని చెప్పి దానికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి అవగాహన సదస్సును కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉపాధి అవకాశాలు, 30వ వార్డు యువకులు ప్రతి సంవత్సరం జాబ్ మేళా. యువకులు ఎవరైతే యువకులు ఉన్నారో వాళ్ళు నిరుద్యోగులా మిగిలిపోకుండా వాళ్ళకి సంబంధించి జాబ్ మేళా ఇక్కడ ఏర్పాటు చేసి యువకులకు కూడా ఉద్యోగ అవకాశాలను కూడా అందించడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా వినోదం మరియు ఫిట్నెస్, ఈ 30వ వార్డులో చిల్డ్రన్స్ పార్క్ అనేది లేదు. ఈరోజు పిల్లలు ఆడుకుంటేనే ఫిట్నెస్ ఉంటారు. ఆ ఉల్లాసంగా ఉండాలంటే ఆడుకుంటేనే వాళ్ళకు మంచి ఫిట్నెస్ అనేది ఉంటుంది. దానికోసం అని చెప్పి ఒక చిల్డ్రన్స్ పార్క్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా 30వ వార్డులో ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ వార్డు వ్యాప్తంగా ఎవరికైతే అర్హులకు పింఛన్లు రావడం లేదో వాళ్ళకు కూడా పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది. అర్హులకి ఇండ్లు ఎవరికైతే రాలేవో తర్వాత ఎవరైతే తీసుకోవాలనుకుంటారో వాళ్ళకు కూడా ఇండ్లు కూడా ఏర్పడడం జరుగుతుంది. మహిళా సాధికారత కోసం కుటీర పరిశ్రమలకు సంబంధించి లోన్లు ఇచ్చి కూడా మహిళలను ఇంకా వాళ్ళు బయటకు వచ్చి వర్కులు చేసుకొని వాళ్ళను అభివృద్ధి వైపు నడిపే క్రమంలో లోన్లు కూడా ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా 30వ వార్డులకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో డ్రైనేజీలు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, ఎటువంటి చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ వీళ్ళు ముందుండి ఆ సమస్యలను పరిష్కరించి మీకు ఒక అన్నగా, ఒక ఇంటి బిడ్డగా వీళ్ళు మెదులుతారని చెప్పి చెప్తూ మీ అందరికీ నన్ను చేతులు నమస్కరించి జోడిస్తూ చెప్తా ఉన్నా, 30వ వార్డులో ఒక్కసారి మార్పును ఒకసారి మీరు కోరుకోండి. కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి కర్నె హరీష గారిని ఇక్కడ గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.
నంబర్ 3వ నంబర్ కమలం పువ్వు గుర్తు మీద వేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రజలకి అందరికీ తెలియజేయండి ఏమనగా, బీజేపీ గుర్తు కమల పువ్వు గుర్తుకి ఓటేసి మా అక్కని గెలిపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అవకాశం ఇస్తేనే ఏదైనా మార్పు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. చాలా అంటే చాలా సదుపాయాలు కల్పిస్తుంది మా అక్క. ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, మార్పు గురించి మీరు ఒక్క అడుగు వేయాలి. నమస్కారం. పువ్వుకే గుర్తేసి గెలిపియాలి మా అక్క.